Mana Shankara Varaprasad గారి సినిమా నుంచి చిన్న అప్డేట్. మన శంకర వరప్రసాద్ గారి జోడీ శశిరేఖ అదిరిపోయిందిగా. మెగాస్టార్ చిరంజీవి, దర్శకుడు అనిల్ రావిపూడి కాంబినేషన్లో వస్తున్న మన శంకర వరప్రసాద్ గారి సినిమా నుంచి దసరా కానుకగా నయనతార ఫస్ట్ లుక్ పోస్టర్ విడుదలైంది. ఇందులో ఆమె శశిరేఖ పాత్రలో సాంప్రదాయ వేషధారణలో ఆకట్టుకుంది. ఇదే సమయంలో దర్శకుడు అనిల్ రావిపూడి రేపు మరో సర్ప్రైజ్ ఉంటుందని ప్రకటించడంతో ఫ్యాన్స్లో ఆసక్తి పెరిగింది. చిరంజీవి మాస్ లుక్, నయనతార కీలక పాత్రతో ఈ సినిమా మెగాస్టార్ కెరియర్లోనే మరో మైలురాయిగా నిలిచే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న తాజా చిత్రం మన శంకర వరప్రసాద్ గారు ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. విజయవంతమైన చిత్రాలతో యూత్ అండ్ ఫ్యామిలీ ప్రేక్షకులకు దగ్గరైన దర్శకుడు అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఈ భారీ సినిమా తెరకెక్కుతుండటంతోనే ఇండస్ట్రీలో అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. దసరా సందర్భంగా ఈ చిత్ర బృందం ప్రేక్షకులకు ఓ సర్ప్రైజ్ అందించింది. ఈ చిత్రంలో హీరోయిన్గా నటిస్తున్న నయనతార పోస్టర్ను మేకర్స్ విడుదల చేశారు. ఇందులో ఆమె శశిరేఖ పాత్రలో అద్భుతమైన లుక్తో దర్శనమిచ్చింది. పసుపు రంగు చీరలో గొడుగు పట్టుకుని చిరునవ్వులు చిందిస్తూ శాంతి స్వభావాన్ని ప్రతిబింబించేలా నయనతార చూపించారు. ఈ పోస్టర్ విడుదలతో అభిమానుల్లో భారీ హంగామా నెలకొంది. మెగాస్టార్ సరసన నయనతార కనిపించడం మరోసారి ప్రత్యేక ఆకర్షణగా మారనుంది. Nayanthara first look poster release చేస్తూ ట్వీట్ చేసిన అనిల్ రావిపూడి, మన దసరా కానుక ఇది మాత్రమే కాదు, రేపు మరో సర్ప్రైజ్ రెడీగా ఉంది అంటూ వెల్లడించారు. దీంతో అభిమానులు విజయదశమి రోజు ఏం సర్ప్రైజ్ రాబోతుందోనని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. గిఫ్ట్స్ కానీ, చిన్నపాటి టీజర్ కానీ, లేదా మరో ప్రధాన పాత్ర లుక్ పోస్టర్ రిలీజ్ చేస్తారేమోనన్న ఊహాగానాలు మొదలయ్యాయి. చిరంజీవి గత చిత్రం భోలా శంకర్ బాక్సాఫీస్ వద్ద తీవ్రంగా నిరాశ కలిగించిందన్న నేపథ్యంలో ఈసారి ఆయన ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారని టాక్ వినిపిస్తోంది. అనిల్ రావిపూడి చిత్రంలో బలమైన సెంటిమెంట్తో పాటు ఎంటర్టైన్మెంట్కి లోటు ఉండదు. ఈ నేపథ్యంలోనే చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబోపై అభిమానులు నమ్మకంతో ఉన్నారు. ఈ సినిమాలో విక్టరీ వెంకటేష్ కీలక పాత్రలో నటిస్తుండడం మరో విశేషం. ఇది మన వర ఇది మన శంకర వరప్రసాద్ గారి సినిమా అప్డేట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.